హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని దేవుని కోరుకుంటున్నా. నేను కూడా అందులో ఉండాలి. నేను రోజు సాయంత్రం ఈవినింగ్ వాకింగ్కి మా ఇంటి పక్కన బాయ్స్ స్కూల్కి వస్తున్నా. ఇగో నేను, రాక్స్, సూపి ముగ్గురం వచ్చినాం. రోజు హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసిపోతా. అందరు ఈ బాయ్స్ స్కూల్కే వస్తారు మంచిగా రోజు వాకింగ్ చేయడానికి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు బాగా ఇందులోకి వచ్చి చేస్తారు. మంచిగా బాగుంటుంది ప్లేసు. ఉదయం సాయంత్రం అందరు ఇక్కడికే వస్తారు. నేను కూడా ఉదయం సాయంత్రం రోజు ఇక్కడికే వస్తాను వాకింగ్కి. నాతో పాటు మా రాక్సీ, మా స్నూపీ ఇద్దరు వాకింగ్ చేస్తారు. చూడండి. దా, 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 దా. రాక్సీ దా. రాక్సీ దా. సాయంత్రం 4:30, 5 అవుతుందంటే కంపల్సరీ వాకింగ్ రావాలి. వచ్చిన దానికి ఒకటే ముత్తుకుంటే, అందుకనే ప్రతిరోజు ఈవినింగ్ ఉదయం రెండు పూట్ల వాకింగ్. దా, దా. మా వాకింగ్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తిరుగుతాం ప్రతిరోజు. హాఫ్ అన్ అవర్ తిరిగినాం ఇప్పుడు. బాయ్.